మొహమ్మద్ సుబాని, వేలేరు, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, జెండా చెట్టు ఏరియా, నాలుగో వార్డు. ఏంటి, మాకు వచ్చిన కాడి నుంచి వంశీ గారు అప్పుడు కూడా సాయం చేశాడు మా అన్నయ్యకి. ఏంటి, ఇప్పుడు మా ఆవిడ రెండు వేల రెండులో పడిపోతే అప్పుడు కూడా సాయం చేశాడు ఆయన. దాంతోపాటు శాస్త్రి గారు నాలుగైదు సార్లు వచ్చి పరామర్శించారు, ఏదో ఒకటి ఆయన సాయం చేశారు. అలాంటప్పుడు ఆయన రావాలని మేము కోరుకుంటున్నాం. నాకు రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో యాక్సిడెంట్ అయింది, బండి పడిపోయి నేను సంపాదించలేకపోతున్నాను ఎక్కువగా. ఇక్కడ చూసి మా పెద్దమ్మాయి ఏంటి, వాళ్ళు పోషించాలి, నా లెక్క ప్రకారం మేము పోషించాలి. ఏంటి, మా అల్లుడు కాలు ఇరిగిపోయి ఉంది, ఆయన ఏదో ఒకటి చేసి చేస్తున్నారు, వంద రెండు వందలు తెచ్చిస్తాడు, ఇంత సంసారం జరగట్లేదు. నేను సా వంశీ దగ్గరగా తీసుకెళ్ళా, ఆయన ఆర్థిక సాయం చేశారు. అలాంటి వాడిని మేము వదులుకోము
ఇప్పటికైనా ఆయనే రావాలి.
కోరుకుంటున్నాం.